వచ్చే ఎన్నికలలో తాను గెలిస్తే పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తూ ఉద్యోగ, ఉపాధి అవకాశాలకై కృషి చేస్తానని కూటమి విశాఖ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ భరత్ అన్నారు. గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావుతో కలిసి ఆయన ఆటోనగర్లోని పారిశ్రామికవేత్తలతో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం పాత గాజువాక పార్టీ కార్యాలయం వద్ద తనను కలిసిన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. వైసీపీ పాలనలో పారిశ్రామిక రంగం కుదేలైందని ఆరోపించారు. సమావేశంలో పలు అంశాలను తమ దృష్టికి తెచ్చారని, కేంద్రం సహకారం ఉన్నప్పుడే రాష్ట్రంలో ఏదైనా సాధించవచ్చని, అందుకోసమే ఎన్డీఏలో చేరామని, పరిశ్రమల అభివృద్ధి, నిరుద్యోగ సమస్య, పారిశ్రామిక వాడ అభివృద్ధి చెందాలంటే కేంద్రం నుంచి సహకారం అవసరమని పేర్కొన్నారు. సమస్యలన్నీ తాము అధికారంలోకి రాగానే పరిష్కరిస్తామని భరత్ తెలిపారు.
ఆ తర్వాత వాళ్ళు ఫైవ్ అండ్ సిక్స్ జీవోని రద్దుపరచాలన్నారు. అది ఆల్రెడీ మా లోకేష్ బాబు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ జనరల్ సెక్రటరీ గారు వాళ్ళ ఇన్సూరెన్స్ ఇచ్చారు. కొంత ఫైవ్ అండ్ సిక్స్ కూడా మేము రద్దుపరుస్తామని చెప్పి. ఇవే కాకుండా వారికి కొంచెం ట్యాక్స్ బెనిఫిట్స్ కల్పించేటట్టుగా వాళ్ళు అడిగారండి. అది మేము అధికారంకి వస్తే ఖచ్చితంగా అవి వాటిని కూడా మేము మీకు సహకారం అందిస్తామండి అందులో అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఇంకా ఆ లోకల్గా ఉన్నటువంటి ఇష్యూస్ వాటికి అన్నిటికీ కూడా మేము అందుబాటులో ఉంటాం. గతంలో కూడా మేము మాకు అధికారం ఇచ్చినప్పుడు మేము అధికారం ఉన్నప్పుడు కూడా మీకు తెలుసు కదంటే వాళ్ళకి నమ్మకం ఉంది, ఖచ్చితంగా మేమైతే అందుబాటులో ఉంటాం. ప్రభు తెలుగుదేశం ప్రభుత్వం కానీ అధికారంలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఇండస్ట్రియలిస్టులకి బాగా సానుకూలంగా స్పంద
ఫేస్ చేసే ఇబ్బందులు, ప్రభుత్వం నుంచి వాళ్ళు ఏమో కోరుకుంటున్నారు కూడా కొంతవరకు చెప్పగలిగారు. మా ఆలోచన ఏంటి, మేము ఏం చేయబోతున్నామని స్పష్టంగా చెప్పాం. ఇప్పుడు అప్పుల పాలు అయిపోయిన రాష్ట్రంలో రేపు గవర్నమెంట్స్ని ఎంపవర్ చేయాలి, సరే ఆంటర్ప్రినర్స్ని, బిజినెస్ని ఎంపవర్ చేయాలన్నా సరే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ప్రత్యేకంగా మేము బీజేపీతో పొత్తుకెళ్ళడం కారణమే అది. ఇవాళ రాష్ట్రంలో ఆదాయం పెంచాలి, కంపెనీస్కి ప్రోత్సాహం ఇవ్వాలి అంటే ఎంతో కొంత సబ్సిడీసు, లేకపోతే ట్యాక్స్ రాయితీలు, లేకపోతే ఎలక్ట్రిసిటీ రేట్లు తగ్గించడం, ఇవన్నీ చేయడానికి ప్రభుత్వం ఇవాళ రాష్ట్ర ఖజానా అంతా లూటీ చేసేసి అప్పుల పాలు చేసేయడం వల్ల రకరకాల ఇబ్బందులు ప్రభుత్వం ఫేస్ చేస్తుంది. రేపు టీడీపీ జనసేన కలిసి పోటీ చేసి గెలిచిన కేంద్రం సహాయం లేకుండా అనేక విషయాల్లో మేము ఇబ్బంది పడతాం. ఆ కారణం వల్లే ఇవాళ మూడు పార్టీ కూటమిలతో వెళ్ళి ఇవాళ రెండు వేల ఐదు వందల కంపెనీల అసోసియేషన్లో ఉన్నారు. ఇంచుమించు ఇరవై ఐదు వేల కోట్లు వాళ్ళకి గ్రూప్ ఆదాయం. నేను వాళ్ళని కోరేది ఏంటంటే, మేము మీకు ప్రోత్సహిస్తాం, మీరు ఆ రెవెన్యూని ఈ ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు రాబోయే కూటమి ప్రభుత్వంలో దా దాన్ని మీరు యాభై వేలు అరవై వేలు కోట్లకి పెంచే విధంగా ఎట్లా చేస్తారు? ఇవాళ ఉద్యోగాలు మీ దగ్గర యావరేజ్గా ఒకరి దగ్గర ఒక ఇరవై ముప్పై మంది లేకపోతే యాభై మంది పనిచేస్తున్నారు అంటే, ఓ సారీ కాదండి, వాళ్ళ దగ్గర లక్ష యాభై వేలు మంది కుటుంబాలు పనిచేస్తున్నారని చెప్పారు. సో లక్ష యాభై వేలు కుటుంబాలు మీ దగ్గర పనిచేస్తున్నట్టు దాన్ని మీరు మూడు లక్షలుగా ఎట్లా చేస్తారు?